మైసమ్మ గుడులను తొలగించిన దాంట్లో ప్రభుత్వ ప్రమేయం ఉంటే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండని లేదంటే అందులో పాల్గొన్న అధికారులపై చర్యలు తీసుకోనని బీజేపీ వీహెచ్పి నాయకులు డిమాండ్ చేశారు గోదావరికని పట్టణంలో రోడ్డు పక్కన ఉన్న మైసమ్మ గుడ్లను మున్సిపల్ అధికారులు పోలీస్ ప్రొటెక్షన్ తో రాత్రి దొంగల్లాగా కూల్చడాన్ని నిరసిస్తూ గోదావరికని చౌరస్తాలో బీజేపీ విహెచ్పి బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిరసన చేపట్టి టీవీజీకేస్ కార్యాలయం ముందు ఆటో స్టాండ్ అడ్డ వద్ద కూల్చిన మైసమ్మ గుడి వద్ద నిరసన తెలిపి కూల్చిన గుడిని నీళ్లతో కడిగి పూజలు చేశారు ఈ సందర్భంగా బీజేపీ విహెచ్పి నాయకులు మాట్లాడుతూ రోడ్డు పక్కన ఉన్న మైసమ్మ గుడులు రోడ్డుకు అడ్డుగా ఉంటే అక్కడి వారితో మాట్లాడి పక్కకు జరిపే ప్రయత్నం చేయాలి కానీ ఇలా కూల్చడం హిందూ సమాజాన్ని అవమానపరచడమే అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు మున్సిపల్ అధికారులు మైసమ్మ గుడ్లను ప్రజల సంవత్సరానికి ఒకసారి పట్టించుకుని ఆహారాన్ని వదిలివేయడం కారణంగా వాటిపై ఉమ్మివేయడం మూత్ర విసర్జన చేస్తున్నారని సనాతన ధర్మాన్ని కించపరచడం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు హిందూ సమాజాన్ని ఢీకొనాలంటే డైరెక్ట్ గా రండని ఇలా దొంగచాటును రాకండి హెచ్చరించారు నిన్న రాత్రి మూడున్నర సుమారు మూడున్నర తెల్లవారు దాము నుంచి వెళ్ళి గోదావరి కనిలో దారి మైసమ్మలను మున్సిపాల్ అధికారులు కూలగొట్టామని ఈరోజు ప్రకటించారు ఈ ప్రకటనను నిర్వహి నిరసిస్తూ హిందూ ఐక్య వేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను మున్సిపల్ అధికారులను ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఎవరు ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ తిరిగి అదే అదే ప్లేసులలో దారి సమలను నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం హిందూ దేవాలయాలను కూడగొట్టినట్టు ఇతర మతస్తుల దేవాలయాలను కూడగొడతారా ఇంకా గోల ఒకవేళ గోదావరి కరోలో కూడగొడదామనుకుంటే రామగుండంలో ఉన్నాయి అక్కడ శ్రీనివాసీస్ దగ్గర ఉన్నాయి ఇక్కడ వేడున్నది పోలీస్ స్టేషన్ వెనుక జీఎం కాలనీ ఏడు ఉన్నాయి రామగుండంలో అయితే విచ్చలు విడిగా పెట్టుకున్నారు ఆ వీడి జోలి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను గుడగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ ఈ దీని ఎవరు ఎవరున్నాయి కుట్రదారులు ఎవరున్నారు సమాజానికి తప్పని దానికి క్షమించ క్షమాపణ చెప్పాలి మున్సిపల్ అధికారులు కమిషనర్ నాయకత్వంలో ఒక దొంగల్లాగా అర్ధరాత్రి దోపిడి దొంగల్లాగా వ్యవహరించి దొంగతనంగా రౌడీల్లాగా లేకపోతే సమాజానికి హాని చేసే ఒక చీడపురుగులాగా వ్యవహరించి పోలీస్ వ్యాంగ్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసుకొని అక్రమంగా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో నలభై ఆరు గుళ్ళను కూలగొట్టిన మాకు సమాచారం ఉన్నది మున్సిపల్ కమిషనర్ గారిని మేము ఒక విషయం అడగదలుచుకున్నాం మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసి మలమూత్ర విసర్జనలతోనే అపవిత్రం జరుగుతూ ఉంది సందర్భ పూజలు జరుగుతూ ఉన్నాయి మిగతా సంవత్సర కాలంలో మీరు పట్టించుకుంటలేరు కాబట్టి మేము కూలగొట్టి సనాతన ధర్మాన్ని కాపాడుతామంటున్నారు సనాతన ధర్మంలో హిందుత్వాన్ని అనేక దుష్ట శక్తులు నాశనం చేద్దామనుకున్నాయి అనుకున్నాయి రెండు వేల సంవత్సరాల నుంచి యుద్ధాలు దేశాన్ని నాశనం చేస్తామనుకున్న చాలా శక్తులు తోగ పారిపోయారు మీరు ఒక పెద్ద లెక్క కాదు మున్సిపల్ అధికారులకు ప్రభుత్వ అధికారులను సమన్వయం చేసుకోవడం రాకపోతే హిందూ పక్షాలను పిలుచుకొని ఈ గుళ్ళు ఇట్లా మీరు వాడతలేరు ఇవి కొంచెం చెత్త చెదారంతో ఎక్కడైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొని వచ్చి దీన్ని ఏం చేయాలని మీరు మమ్మల్ని అడిగేది ఉండే మేము దానికి పరిష్కారం చేయకపోతే మీరు స్థానికులను తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ కాలిన పెద్ద మనుషులను తీసుకొని వాడికి సంబంధించిన కొంచెం వెనుకకు జరగడము ముందుకు జరగడము లేకపోతే వాడిని ఎట్లా శుద్ధి చేయాలి వాటికైనా ఫెన్సింగ్ వేయాలన్నా వాడిని ఎట్లా రక్షించుకోవాలని మీరు మమ్మల్ని అడగాలి మా అభిప్రాయం తీసుకోకుండా దారి దోపిడీ దొంగలు లాగా డగెటిగా లేక చేసిరు మీరు ఏం అధికారులు మీరు ఇంతకుముందు ఉన్న ఒక కమిషనర్ గట్లనే ప్రభుత్వ నిధులతో బస్ స్టాండ్ ముంగడ శ్మశన శ్మశాన వాటికి అరవై లక్షల నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టించాడు ఎందుకు కట్టిరే బాబు అంటే ఆడ పశువులు గొడ్లు పందులు కుక్కలు మలమూత్రాలు చేస్తాయి ఆయన అరవై లక్షలు వృధా చేసిండు మీరు కనీసం రెండు లక్షలు పెట్టి అనిపిస్తలేదా మీకు యంత్రాంగానికి పోలీసు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు మాకు అసలు ల్యాండ్ ఆర్డర్తో సంబంధం ఉన్నది దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసు వాళ్ళు అన్నారు కాఫీకోళ్ళు ఏమంటారు మేము దాంట్లో జోక్యం చేసుకోలేదు అన్నారు సుప్రీంకోర్టు ఏమంటుంది రహదారుల మీద ప్రజలకు ప్రాణాలకు ఆటంకం కలిగితే వాళ్ళకేమైనా ప్రమాదాలు ఉంటే జరుపురని చెప్పింది తప్పితే ఇక్కడ పడితే అక్కడ పోయి రహదారి అది లారీలు వస్తున్నాయా ఆర్టీసీ బస్సులు పోతున్నాయా ఏ నుంచి ప్రమాదాలు జరుగుతున్నాయి మేము చూపిస్తాం రాండి హైవే మీద ఎన్ని ఉన్నాయో చూద్దాం చూద్దాంపా రైల్వే స్టేషన్ దారిలో నాలుగు ఉన్నాయి ఓసీపూర్లో పొయింట్ ఉన్నాయి ఇక్కడ సిఎస్పీలో ఉన్నాయి పైన్ క్లేన్ దగ్గర ఉన్నది రమేష్ నగర్ చౌరస్థలో ఉన్నది శ్రీనివాస్ థియేటర్ దగ్గర ఉన్నది రోడ్డు గడంగా తీసేయండి మీకు ధైర్యం ఉంటే చాద కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి చాదనే అధికారులు వచ్చి పరిపాలన చేస్తారు హిందూ సమాజాన్ని మీరు ఛాలెంజ్ చేస్తుండ్రా చేస్తే దాని పరిణామాలు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి హిందూ సమాజం తిరగబడే రోజు పార్టీలు కావచ్చు అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు పోలీస్ యంత్రాంగం కావచ్చు ఇంకెవరైనా కావచ్చు దాన్ని ప్రతిఘటించే శక్తి మీకు ఉందనుకుంటేనే హిందూ సమాజాన్ని రెచ్చగొట్టండి మీకు అడుగుల పనులు చేయకుండా అంటున్నాం మేము హిందూ సమాజంతో ఆటలాడకండి ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం ఉందో మాకు తెలియదు ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉంటే క్షమాపణలు చెప్పండి ప్రభుత్వానికి సంబంధం లేకపోతే అధికారుల మీద చర్యలు తీసుకోండి ఇది మేము హిందూ వేదిక తరఫున డిమాండ్ చేస్తాము